నేను రావాలని చాలా మంది దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు, కానీ నేను రావాలని మీరు చూస్తున్నారు. వినాలి, వీరమల్లు చెప్పింది వినాలి.
ఎస్సీ వచ్చేస్తాయి. మీరు ఎవ్రీ ఫ్రేమ్ చూస్తారు. చూసేటప్పుడు you can understand why రత్నం గారైనా సరే, జ్యోతి గారైనా సరే, అందరూ ఎంటైర్ ఇండస్ట్రీ రోజుకి ఈ సినిమాకి సపోర్ట్ చేయాలంటే that one episode. And what we try to do, ఆ వన్ ఎపిసోడ్ కాకుండా we wanted to entertain you for another 2 hour 40 minutes.
నేను రావాలని చాలా మంది దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు, కానీ నేను రావాలని మీరు చూస్తున్నారు. వినాలి, వీరమల్లు చెప్పింది వినాలి.
ఎస్సీ వచ్చేస్తాయి. మీరు ఎవ్రీ ఫ్రేమ్ చూస్తారు. చూసేటప్పుడు you can understand why రత్నం గారైనా సరే, జ్యోతి గారైనా సరే, అందరూ ఎంటైర్ ఇండస్ట్రీ రోజుకి ఈ సినిమాకి సపోర్ట్ చేయాలంటే that one episode. And what we try to do, ఆ వన్ ఎపిసోడ్ కాకుండా we wanted to entertain you for another 2 hour 40 minutes.